Welcome to X Press T V. కూటమి ప్రభుత్వంలో రైతులకు కష్టాలు తప్పడం లేదని ఎరువుల బ్లాక్ మార్కెట్ పై అన్నదాత పోరు కార్యక్రమంలో ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, దర్శి నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అన్నారు. ప్రకాశం జిల్లా కనిగిరిలో మాజీ సీఎం వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు ఎరువుల కొరతపై అన్నదాత పోరు కార్యక్రమం నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, దర్శి నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, ప్రకాశం జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ, స్థానిక ఇన్ఛార్జ్ దద్దాల నారాయణ యాదవ్, వైసీపీ నాయకులు రైతులతో కలిసి పోలీసు ఆంక్షల నడుమ ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఆర్డీఓ ఆఫీసులో రైతులు పడుతున్న ఇబ్బందులపై వినతి పత్రం అందజేశారు. ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ రైతులకు వైసీపీ హయాంలో ఉచిత బీమా పథకాన్ని అమలు చేశామని, కూటమి ప్రభుత్వంలో ఉచిత బీమాను ఇవ్వలేని దుస్థితిలో ఉందని విమర్శించారు. రైతులకు యూరియా సరఫరా చేయడంలో ప్రభుత్వం విఫలమైందన్నారు. వైసీపీ హయాంలో రైతే రాజుగా చూసుకున్నామన్నారు.
ఈరోజు మా ప్రీతం నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ గారు రాష్ట్రంలో రైతులు పడే కష్టాలను తెలుసుకొని ఈ రాష్ట్రంలో రైతులకి కనీస ఎరువులు కూడా ఇప్పించిన పరిస్థితుల్లో ఈ గవర్నమెంట్ ఉంది కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున రాష్ట్రం మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ రైతుల కోసం అండగా ఉండటం కోసం ముఖ్యంగా యూరియా కానీ, కాంప్లెక్స్ కానీ, డిఏపి కానీ ఎరువులని ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి రైతుల కోసం అండగా ఉండటం కోసం ఈరోజు ర్యాలీ చేసాము. ముఖ్యంగా మా ప్రీతం నాయకులు జగన్మోహన్ గారు ఉన్నంత వరకు రైతులుగా రాజుగా చూసిన నాయకుడు వైఎస్ జగన్మోహన్ గారు. కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులు నానా రకాల ఇబ్బందులు పడుతున్నారు. అట్లీస్ట్ ఉచిత బీమా కూడా కల్పించలేని ప్రభుత్వం. మా ప్రభుత్వంలో జగన్మోహన్ గారి ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఉచిత బీమా ప్రతి రైతుకు కల్పించాం. కానీ ఇప్పుడు ఉచిత బీమా కూడా రైతులే డబ్బులు కట్టుకోవాల్సిన అవసరం వస్తుంది. అదేవిధంగా రైతులుగా అండగా ఉండకపోగా ఈ ఈ సంవత్సరం సుమారుగా ఏడు లక్షల మెట్రిక్ టన్నులు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి యూరియా కొరత కూడా ఉంది. అది తెలిసి కూడా ఈ రాష్ట్రంలో రైతుల కోసం ఇబ్బందులు పడుతున్న తెలిసినా కూడా యూరియా డిఏపి కొరత ఉన్నప్పుడు తెలిసినా కూడా ఇంకా బ్లాక్ మార్కెట్లో కూడా ఎక్కువ పోతుంది. దయచేసి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కూటమిగా ఈ రాష్ట్రానికి ఎంతమంది ఎంత ఎరువులు అవసరమో దయచేసి అన్ని ఎరువులు తెప్పించి దయచేసి ఆర్బీకేల ద్వారా కానీ సొసైటీల ద్వారా కానీ రైతులకు ఎవరికి ఇబ్బంది లేకుండా ఎంత ఎరువు కావాలో అంత ఇప్పించాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఈ రాష్ట్రంలో రైతులు పడే కష్టాలు జగన్మోహన్ గారు ఇప్పుడు ప్రభుత్వం కష్టాలు లేవు. ఈ ప్రభుత్వం వచ్చిన అన్ని కష్టాలే. గిట్టుబాటు ధర లేదు, బీమా లేదు, మొన్న క్రాప్ డ్యామేజ్, ఇప్పుడు క్రాప్ డ్యామేజ్ ఇన్సూరెన్స్ కూడా లేదు. ఎన్ని నానా రకాల ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి మొట్టమొదటి నుంచి రాజశేఖర్ గారు ఉన్నప్పుడు కానీ జగన్మోహన్ గారు ఉన్నప్పుడు రైతుల కోసం అండగా ఉన్న ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఇప్పుడు కూడా ఏ కార్యకర్తకి ఏ రైతుకి ఇబ్బంది లేకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతుల కోసం ఎప్పుడూ పోరాడుతూనే ఉంటుంది. ఈ కార్యక్రమంలో మేము ప్రకాశం జిల్లా జెడ్పీ చైర్పర్సన్, అదేవిధంగా దద్దాల నారాయణ గారు, అదేవిధంగా ఎక్స్ఎమ్మెల్యే ఆదన్న గారు ఈరోజు కనిగిరి ఆర్డీఓ ఆఫీస్ రిప్రజెంటేషన్ ఇచ్చి రైతుల కోసం అన్ని యూరియా ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పేసి రిప్రజెంటేషన్ జరిగింది. ఎప్పుడు రైతుల కోసం అండగా ఉంటామని తెలియజేస్తున్నాం.